మీడియా సమావేశంలో కేకే మహేందర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతలు ఖండించారు. సిరిసిల్ల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న కేటీఆర్పై అసభ్య పదజాల వినియోగించడం తగదని బీఆర్ఎస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి మేన రవి మరియు దార్ల సందీప్, గెంట్యాల శ్రీనివాస్, సబ్బని హరీష్ హెచ్చరించారు.
ప్రెస్ మీట్ పెట్టి ఏదో కేకే మహేందర్ రెడ్డి మెప్పు పొందడం కోసం ఇష్టారీతిన మాట్లాడారు. మేము వాళ్ళని ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మొన్న కేకే మహేందర్ రెడ్డి ప్రెస్ మీట్లో కూర్చొని సిరిసిల్లలో అందరూ అవులేగాళ్ళు అని చెప్పి మాట్లాడుతుంటే సిగ్గు శరం లేకుండా ఇంకా కూర్చొని నవ్వుతా ఉన్నారు. మీరు సిరిసిల్లలో పుట్టలేదా? సిగ్గు అనిపించలే? మనిషికి సిగ్గని ఉండాలి, సిగ్గు కూడా లేదా? సిగ్గిడిచి పెట్టి మాట్లాడుతున్నారు మొత్తం. మనిషి పుట్టుగా పుడితే కొంచెం మనిషికి ఇజ్జత్ ఉండాలి, మీకు అది కూడా లేదా? ఏం మాట్లాడితే ఏం మాట్లాడుతారు? భూమికి జానం లేనోడు, రెండు ఫీట్లు లేనోడు, ఎవడు పడితే వాడు కేటీఆర్ గురించి మాట్లాడే, కేటీఆర్ గురించి మాట్లాడేంత స్థాయి ఉందా మీకు? మీ బతుకులేంది, మీ లెక్కేంది? సిరిసిల్లలో ఏడికైనా చెప్తారు. ఎవడు బ్లాక్మెయిలింగ్ దందాలు చేసిండో, ఎవడు జాగాలు కబ్జా చేసిండో, ఎవడు ఏం చేసిండో అందరికీ తెలుసు. మీరు కూడా వచ్చి ఇలా నీతి సూత్రాలు మాట్లాడితే ఎట్లా? కేటీఆర్ గురించి మాట్లాడాలంటే ఒక స్థాయి ఉండాలి. మీ మహేందర్ రెడ్డికే ఆ స్థాయి లేదు. మాట్లాడితే నిరోధులు అంటాడు, అవులేగాళ్ళు అంటాడు, అసలు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. నేను ఇదే ప్రెస్ ప్రెస్ క్లబ్లో కూర్చొని చెప్పిన, కేటీఆర్ గారు సిరిసిల్లకి ఏం చేసిర్రో దాని మీద బహిరంగ చర్చకు సిద్ధం. మీరు వస్తారా, మహేందర్ రెడ్డి వస్తారా, మహేందర్ రెడ్డి అనుచరులు వస్తారా, చెంచాగాళ్ళు వస్తారా, రారి నేతన్న చౌకాడ రెడీ ఉంటా అని చెప్పేసి పొద్దున పదకొండు గంటలకు రమ్మని చెప్పిన. ఇప్పటిదాకా అతి గతి లేదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, సిరిసిల్ల నియోజకవర్గ అభివృద్ధి గురించి కేటీఆర్ గారు ఏం చేసిరనే దాని మీద మేము బహిరంగ చర్చకు సిద్ధం. రేపు పొద్దున పదకొండు గంటలకు నేతన్న చౌకాడికి రారి, లేకపోతే అన్ని మలుచుకుని ఇంట్లో వండుర్రి. అంతేగాని ఏదో కేకే మహేందర్ రెడ్డి బూట్లు నాకడం కోసం ఇష్టం ఉన్నట్టు కేటీఆర్ గారి మీద మాట్లాడితే మాత్రం చెప్పు చీపుర్లతో పొట్టు పొట్టు కొడతాం. మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, మీరు మీ స్థాయి గురించి మాట్లాడండి. చలో మేమైనా తప్పు చేసి ఉంటే బహిరంగ ఎంక్వైరీ అయ్యి, మా వాళ్ళైనా తప్పు చేసి ఉంటే ఎంక్వైరీ అయ్యి దాని మీద మాట్లాడుర్రి. అవి విడిచిపెట్టి చిల్లర మల్లర ఆరోపణలు చేస్తా ఉంటే చూసుకో ఊరుకోడేవాడు. నేను చెప్తా ఉన్నా, ఇదే కేకే మహేందర్ రెడ్డి చెప్తున్నాం, మళ్ళొకసారి కేటీఆర్ గారిని విమర్శిస్తే సిరిసిల్ల నియోజకవర్గ పొలిమేరలాగా తరిమి కొడతామని చెప్తా ఉన్నాం. ఎందుకంటే నీకు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నువ్వేమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసే ఉంటే చెయ్యి, లేకపోతే అన్ని మలుచుకుని ఇంట్లో వండు. అంతేగాని ఏది పడితే అది మాట్లాడతా, నా పెంపుడు కుక్కలతో ఎట్లా పడితే అట్లా మాట్లాడిపిస్తా అంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు చూసుకు ఊరుకోరు. మళ్ళొకసారి మా పార్టీ నాయకుల మీద కానీ కేటీఆర్ గారి మీద కానీ ఏమైనా విమర్శలు చేస్తే చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
మేము గత తొమ్మిది సంవత్సరాల్లో మా గౌరవ కేటీఆర్ గారు సిరిసిల్ల పట్టణాన్ని ఏ విధంగా అయితే డెవలప్ చేసిరో సిరిసిల్లాకు మీదుగా వెళ్ళిన ప్రజలే చెప్తారు. సిరిసిల్లాలో ఏ నలుమూలలకి వెళ్ళినా ఏ చిన్న పిల్లాడు ఒకటో తరగతి చదివే పిల్లాడిని అడిగినా కూడా కేటీఆర్ గారు ఎంత అభివృద్ధి చేసిర్రో సిరిసిల్లాని అనేది ప్రతి ఒక్కటి కూడా అందరు చెప్తారు. మీరు కళ్ళుండి చూడలేకపోతున్నారు, చెవులుండి వినలేకపోతున్నారని మేము ఈ సందర్భంగా చెప్తూ ఇంకోసారి కేటీఆర్ గారి మీద అట్లాంటి మాటలు మాట్లాడదని మీ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
రోజున సిరిసిల్ల పట్టణానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మా బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులైనటువంటి కేటీ రామారావు గారి పైన వారి యొక్క పనులు చేసిన పనులపైన భారీగా విమర్శించడం జరిగింది. ఒకటే నేను కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నాను, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ఆనాటి సిరిసిల్ల ఎలా ఉండే, తొమ్మిది సంవత్సరాల తర్వాత సిరిసిల్ల ఎలా మారింది? చేనేత బతుకులను బతికింపడం కోసం బతుకమ్మ చీరలను ప్రవేశపెట్టి మరి ఇక్కడ సిరిసిల్ల ప్రాంత నేతన్నలను, పవర్లూమ్ కార్మికులను ఆదుకున్నది నిజం కాదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ తొమ్మిది మాసాల కాలం కాలయాపన చేసిర్రు. దాని ఫలితం ఏడు నుంచి ఎనిమిది మంది ఆకలి చావులు అలా మరణించడం జరిగింది. తద్వారా ఆ పథకం ప్రవేశపెడతాం, నేతన్నలకు ఇది చేస్తామని మభ్యపెడుతూ ఈ తొమ్మిది నెలలు కాలం గడిపి నిన్న మళ్ళీ కొత్త స్కీమ్ ప్రవేశపెట్టి మేము మహిళలకు రెండు చీరలు ఇస్తాం అంటే మిగతాళ్ళకి ఇయ్యరా? మేము ప్రశ్నిస్తున్నాం, మిగతా మహిళలు కారా? అరవై లక్షల చిల్లర మందే మహిళలు కానీ మిగతా మహిళలు కాదా? వాళ్ళకెందుకు ఏదు లబ్ధి ఎందుకు పొందొద్దు మీ ప్రభుత్వం నుండి? మా ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల కోట్లు ఇచ్చింది, మరి మీరు ఆరు వందల కోట్లు ఇచ్చి ఆదుకోర్రి నేతన్నలను, పవర్లూమ్ కార్మికులను అని మేము ఘంటాపదంగా కాంగ్రెస్ వాళ్ళను ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ బడా నాయకులని చెప్పుకునేవారు వ్యక్తిగత దూషణలకు దిగి రాజకీయాలను కలుషితం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ప్రజల ముందు మీరు చులకనవుతారు తప్ప ఇంకొకరిని మేము విమర్శించడము, మేము గొప్ప వాళ్ళం అయితే అనుకుంటే అది తప్పు, అది పొరపాటు. ఇప్పటికైనా మా ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తమరు తమరు నెమరు వేసుకొని ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు అనే సభ్యత నేర్చుకొని ప్రెస్ మీట్లకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాను.